టెలిఫోన్ కనుగొన్నది ఎవరు అని అడగగానే అలెగ్జాండర్ గ్రహం బెల్ అని చెప్పేస్తాం. బల్బును కనుగొన్నది థామస్ ఎడిసన్ అని అందరికీ తెలుసు. Who is the father of surgery and father of plastic surgery అని అడిగితే ఖచ్చితంగా వేరే దేశం వాళ్ళే అయ్యుంటారని ఆలోచిస్తాం. కానీ నిజానికి శస్త్రచికిత్స పితామహుడు మన ఇండియన్. అతని పేరు సుశ్రుతుడు. అతని గురించి, ఆయన గొప్పతనం గురించి చాలా మందికి తెలీదు. ఎందుకంటే మనకు మన చరిత్ర నేర్పలేదు, ఏ పుస్తకాలలో వాళ్ళ గొప్పతనం గురించి రాయలేదు. మన భారతదేశ సంస్కృతి గురించి, వాటిలో దాగి ఉన్న సైంటిఫిక్ రీజన్స్ గురించి కంప్లీట్ వీడియో చేశాను, తప్పకుండా చూడండి. ప్రస్తుతం టెక్నాలజీ యూజ్ చేసి సర్జరీలు, ప్లాస్టిక్ సర్జరీలు చేస్తున్నారు. కానీ మన పూర్వీకులు సున్నితమైన పరికరాలు వాడి చేతులతోనే రకరకాల సర్జరీలు చేసేవాళ్ళు. అంతటి మహాజ్ఞానులను మనం మర్చిపోయాం. పాణిని భారతీయ భాషా శాస్త్ర పితామహుడు. మన దేశ భాష కోసం, దానిలో ఉన్న వ్యాకరణం కోసం చాలా కృషి చేశాడు. కానీ మన ఎవ్వరికీ తెలీదు. ఆర్యభట్ట సున్నాని మాత్రమే కనుగొన్నట్టు చదువుకున్నాం. కానీ ఎంతో మంది భారతీయ శాస్త్రవేత్తలు ఎన్నో గొప్ప ఆవిష్కరణలు చేశారు. అవి వెలుగులోకి రాలేదు. వాళ్ళ గొప్పదనం గురించి కూడా ఎవ్వరికీ తెలీదు. ఐన్స్టీన్ ఫాదర్ ఆఫ్ ఫిజిక్స్ అని గొప్పగా మాట్లాడుకుంటాం. కానీ అప్పట్లోనే పుష్పక విమానాన్ని ఎలా తయారు చేశారు, ఎవరు తయారు చేశారని ఒకసారి ఆలోచించారా? మొదటగా విశ్వకర్మ బ్రహ్మ కోసం పుష్పక విమానాన్ని తయారు చేశాడు. సోలార్ సిస్టమ్ పై పరిశోధనలు చేయక ముందే భారతీయులు నవగ్రహాలను పూజించేవాళ్ళు. సైంటిస్టుల కన్నా ముందే సూర్యగ్రహణం గురించి, చంద్రగ్రహణం గురించి ముందే అధ్యయనం చేశారు. పెళ్లిలో చూపించే అరుంధతి నక్షత్రానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. అరుంధతి, వశిష్ఠ ఇద్దరు అన్యోన్య దంపతులు. వాళ్ళ పేర్లే ఆ నక్షత్రాలకు పెట్టారు. మిగతా నక్షత్రాలకు భిన్నంగా ఈ రెండు నక్షత్రాలు మాత్రమే ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతాయి. కొత్త దంపతులు కూడా ఒకరికొకరు ఎప్పుడు తోడుండాలని సింబాలిక్ గా చూపిస్తారు. మహాభారతం కురుక్షేత్ర యుద్ధ కాలంలోనే పాండవులు న్యూక్లియర్ బాంబ్ టెక్నాలజీ యూజ్ చేశారని ఎంతమందికి తెలుసు? పూర్వం మునులకు కోపం వస్తే కమండలంలో ఉన్న నీటితో శపించేవాళ్ళు. నీళ్లకంత పవర్ ఉందా, మునులకేవో శక్తులు ఉంటాయిలే అని అనుకునే వాళ్ళం. హిమటో రీసెంట్ గా వాటర్ పైన రీసెర్చ్ చేశాడు. మనం పాజిటివ్ గా మాట్లాడితే నీళ్లు నార్మల్ గా ఉంటాయని, చెడు మాటలు మాట్లాడితే ఆ నీళ్లు విషంగా మారుతుందని కనుగొన్నాడు. నీటికి వినికిడి శక్తి ఉందని పూర్వమే మన వాళ్ళు రుజువు చేశారు. మన పూర్వీకుల గురించి చెప్పుకుంటూ పోతే అరికాలకు పసుపు రాయడం దగ్గర నుంచి అరిటాకు భోజనం వరకు చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ప్రకృతిని పూజించే ఒక అద్భుతమైన సంస్కృతి మనది. అన్ని మతాలు తమ దేవుణ్ణి నమ్మకపోతే నరకానికి వెళ్తారని బోధిస్తారు. కానీ మన ధర్మం నచ్చిన దైవాన్ని ప్రార్థించు, తోచినట్టు దేవుణ్ణి కొలుచుకో అని స్వేచ్ఛనిచ్చింది. మనం మాత్రం కులాలు జాతులని అడ్డుగోడలు వేసుకున్నాం. మన పూర్వీకుల విజ్ఞానానికి, వాళ్ళు చేసిన ఆవిష్కరణలకు మనమందరం వారసులం. హిందూ మతంలో దైవత్వం పాటు ఎంతో జ్ఞానం ఉందని గ్రహించండి. అంతరించిపోతున్న మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే బాధ్యత మనందరిది. Thanks for watching. Please like and subscribe my channel.